పిట్యూటరీ ట్యూమర్ సర్జరీ తర్వాత హెడేక్ తగ్గిపోతుందా? ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలుసుకోవాలంటే ముందు పిట్యూటరీ ట్యూమర్ వల్ల హెడేక్ ఎందుకు వస్తుందో తెలుసుకుంటాం. పిట్యూటరీ ట్యూమర్ పెరిగే కొద్దీ మన బ్రెయిన్లో ప్రెషర్ పెరుగుతుంది. అది మన బ్రెయిన్లో ఒక పెయిన్ సెన్సిటివ్ పొర డ్యూరా మ్యాటర్ మీద, డయాఫ్రామా సెల్లా మీద, అలాగే కంటి నరాల మీద, కావర్నస్ సైనస్లో ఉండే ఫేస్ నరాల మీద ప్రెషర్ పెరగడం వల్ల, హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల హెడేక్ వస్తుంది. మనం సర్జరీ చేసిన తర్వాత ఈ ఆప్టిక్ కంటి నరాల మీద ప్రెషర్ తగ్గుతుంది, ఫేస్కి సంబంధించిన నరాల మీద తగ్గుతుంది. అలా అలాగనే డయాఫ్రమా సెల్లా, డ్యూరా మ్యాటర్ మీద ప్రెషర్ తగ్గడం వల్ల తొంభై నుంచి తొంభై శాతం తొంభై ఐదు శాతం మందిలో హెడేక్ చాలా తగ్గిపోతుంది. అదే కానీ ఇది మనం ఎర్లీ స్టేజ్లో డిటెక్ట్ చేసి ఈ అడ్వాన్స్డ్ టెక్నిక్స్ వాడితే రిజల్ట్స్ ఇంకా చాలా బాగుంటాయి.